మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ ఆయన ఇవాళ మాట్లాడతాడు, ఇది బోగస్ బడ్జెట్ అంటాడు. ఆ బోగస్ బడ్జెట్ మాట్లాడే పది సంవత్సరాలు ఆయన మాట్లాడిన మాటలు బోగస్ మాటలు మాట్లాడిన కాబట్టి పచ్చగామిర్లకు వరకు ఊరంతా పచ్చగానే కనబడుతుంది. పది సంవత్సరాలు తెలంగాణ ప్రజలు మోసం చేసింది కాబట్టి ఆయనకు ప్రజలు బుద్ధి చెప్పిండ్రు. మరి మొన్న కేంద్రంలో నరేంద్ర మోడీ గారు బడ్జెట్ మీద ఎందుకు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి ఎందుకు మాట్లాడలేదని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులందరం కూడా అడుగుతున్నాం. మరి ఎందుకు నువ్వు నిన్న జరిగినటువంటి ఏదైతే చర్చలు ఎందుకు పాల్గొనలేదు అంటున్నాం. మరి ఇలా బడ్జెట్కి సంబంధించిన సారాంశం తొంభై ఏడు పేజీలు ఉన్నది. ఏదైతే మా వ్యవసాయానికి సంబంధించినటువంటి మా రైతాంగకు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు కానీ, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి ఏదైతే గ్రామీణ శాఖకు సంబంధించిన ఇరవై తొమ్మిది వేలు కానీ, అదేవిధంగా మా దళిత గిరిజనులకు పదిహేడు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ లో మాకు కేటాయించిన డిప్యూటీ సీఎం గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా మరి ఆ యొక్క బడ్జెట్ ను పూర్తిగా చదువుకొని ఎల్లుండి వచ్చి చర్చలో పాల్గొనండి. మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ గారు చర్చలో పాల్గొనండి, తెలంగాణ ప్రజలకు అప్పుడు జవాబు చెప్పండి. ఎవరు బోగసు, ఎవరు నిజాయితీగా ఉన్నారో అప్పుడు తెలుస్తా అనే విషయాన్ని కూడా మనం చేస్తాం.